ఎడ్లు వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ మున్పల్లి మండల్ పెద్దలోడి విలేజ్. రెండు లక్షల యాభై వేలు, दो लाख पचास हज़ार, two lakh fifty thousand. పనికి మళ్ళీ అన్నింటికి గ్యారంటీ ఇస్తున్నాడు. కామ్కు సబ్కు గ్యారంటీ దేతా వల్ల తెలిసిన వాళ్ళు ఉంటే రెండు మూడు రోజులు పైసలు గిడంగా ఆగుతుంటున్నాడు. ఎవరికైనా కావాలనుకుంటే కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి మాట్లాడుకోండి. కిందకి దెబ్బ అయితే नीचे नंबर है, कॉल करके बात कर लो.
నేను ఉంటే కాకపోతే పోతుండే రెండు లక్షలకి, రెండు లక్షల పదివేలకు పోతుండే.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద కామెంట్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.